ధీరజ్ చాలా కోపంగా తన రూమ్లోనికి వచ్చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రేమ వస్తూ ఉంటుంది. అది గమనించి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏవే ఆ నగలు ఎక్కడ దాచిపెట్టావు, ఏం చేసావు ఆ నగలు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నా నగలు నేను దాచిపెట్టుకోవడం ఏంట్రా, అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అసలు ఈ నగల గోల ఏంటో, ఇది ఫస్ట్ నుండి నన్ను వదలటం లేదు, ఈ నగలు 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 చంపేస్తున్నాయి, అయినా మీ వాళ్ళే ఈ నగలు తీసుకొని ఏవో గిల్ట్ నగలు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ మా మీద పడుతున్నారు చూసావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే రే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం లేదు వాళ్ళు మేము చూసావా మమ్మల్ని ఎలా తిడుతున్నారో వాళ్ళు, ఈ నగలేవో మేమే తీసుకొని మీ నీ నగలు వాడేసుకొని మేము తింటున్నామంట, అలాగే బ్రతుకుతున్నామంట, మాకు అంత అవసరం ఏంటే, అసలు ఆ నగలు మీ వాళ్ళే తీసుకొని ఏదో చేసి మా మీద కావాలనే ఇదంతా చేస్తున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒరే నీకు దండం పెడతానురా, ఈ విషయాన్ని వదిలిపెట్టేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం లేదు ఎలా వదిలిపెడతాను, అసలు ఈ నగలన్న విషయమే నాకు వస్తే చాలా చిరాకు వస్తుంది, అయినా ఆ రోజు కూడా ఇలాగనే కదా నువ్వు ఆ నగలు తీసుకొని ఒక స్పాట్కు వెళ్ళావు, మళ్ళీ అదే స్పాట్కి నేను వెళ్ళటం ఏంటో, అలాగే ఏదో గొడవ జరిగి మన ఇద్దరికి నేను నీ మెడలో తాళి కట్టడం ఏంటో నాకు అర్థం కావటం లేదు, ఈ నగలతో వచ్చిన బాధ ఏంటో నాకు అర్థం కావటం లేదు, నిన్ను పెళ్లి చేసుకున్నందుకే ఇప్పుడు ఈ తలనొప్పి మొత్తమున్ను, లేదంటే మేము ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం లేదు ఈ నగల వల్లనే నీకు మొత్తం ఇది జరిగింది, ఈ నగలు లేకుంటే నేను కూడా ప్రశాంతంగా ఉండేవాడిని, నిన్ను అసలు పెళ్లి చేసుకోకపోతే ఇంకా బాగుండేది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నిన్ను ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకున్నానో అప్పటి నుండి నా ఫ్యామిలీకి నేను దూరం అయ్యాను, అలాగే నిన్ను భరించలేకపోతున్నాను కూడా అని చెప్పేసి అయితే అంటూ ప్రేమ వైపు చూస్తూ చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది.